పార్వతీపురంలో ఈ నెల పది పదకొండు తేదీల్లో జరిగినటువంటి first A P state amateur kick boxing పోటీల్లో విశాఖ జిల్లా Varshini apartment Simhachalam B E S boxing క్లబ్కు చెందిన విద్యార్థులు విజేతగా నిలిచి ఐదు బంగారు, ఐదు వెండి పతకాలు ద్వితీయ స్థానం కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా deputy mayor Jiyyani Sridhar office నందు పతకాలు సాధించిన పిల్లలకు అభినందనలు తెలుపుతూ ఇలాగే భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఎన్నెన్నో పతకాలు సాధించి మన విశాఖ నగరానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. అలాగే కోచ్లు Bhimarao, A P state amateur kick boxing association president Vimal రాజుకి కూడా అభినందనలు తెలిపారు. అదేవిధంగా భవిష్యత్తులో పిల్లలను స్పోర్ట్స్ లో ముందుకు నడిపించండని, నా నుండి మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా తప్పకుండా సహాయం చేస్తానని తెలిపారు.
Time set. First round.
నొక్కిసాను రా.
Ready time first first round.
S Tarun Tej red corner D M M A club. Ring referee cinema senior master Nepali కూడా వెళ్ళి రిఫరీ చేశారండి. మన నేపాలి కూడా వెళ్ళి రిఫరీ చేశారు, రింగ్ రిఫరీ చేశారు ఎన్ సోమేశ్వర్ గారు. నేపాలీలో వెళ్ళి రింగ్ ఇచ్చి నేపాలి నుండి కూడా అక్కడ టోర్నమెంట్ నిర్వహించి రింగ్ రిఫరీ కూడా వెళ్ళారు నేషనల్కి. వారి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం. పెరిగేది నేపాల్, ట్రైనింగ్ అయ్యేది Visakhapatnam. Next
Vizianagaram police team కూడా వచ్చింది. Tomorrow men category senior fights కూడా చాలా మంది పాల్గొంటున్నారు. Ready first గా first round.
One two గట్టిగా వన్ టూ పడాలి.
Get ready boxer box.
A
K K Uday Kumar S P red red card D M M A P Ganesh box fight చేస్తున్నారు.
ఏయ్ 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 రా శాతం.
అమ్మాయిలు కూడా సత్తా ఉంది, చెయ్యగలరు అని పార్వతీపురం జిల్లాలో కూడా నిరూపిస్తున్నట్టు వారికి మన ప్రత్యేకమైన తప్పని ద్వారా మన అభినందన తెలియజేస్తున్నారు.
చిన్నపిల్ల అయిపోయింది కదా.
Last thirty seconds.
అలాగే ఈ టోర్నమెంట్ కి అన్ని విధాలుగా సహకారం అందించినటువంటి పార్వతీపురం నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి జోగరావు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
Next match C H Rashi Shadow blue corner, B S Prasad red corner. Please get ready. Red corner దిగాలి. నెక్స్ట్ బౌలర్స్ కూడా రెడీ ఉండాలి. Ring referee cinema senior master Nepali కూడా వెళ్ళి రిఫరీ చేశారండి. మన నేపాలి కూడా వెళ్ళి రిఫరీ చేశారు, రింగ్ రిఫరీ చేశారు ఎన్ సోమేశ్వర్ గారు. నేపాలీలో వెళ్ళి రింగ్ ఇచ్చి నేపాలి నుండి కూడా అక్కడ టోర్నమెంట్ నిర్వహించి రింగ్ రిఫరీ కూడా వెళ్ళారు నేషనల్కి. వారి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం.